Welcome to Saritha Natural Vibe. జొన్న idli healthy and tasty and diet మెనూలోకి భాగంగా జొన్న ఇడ్లీ నార్మల్ ఇడ్లీకి ఏమాత్రం తీసిపోకుండా జొన్న ఇడ్లీ మెత్తగా, సుతి మెత్తగా, టేస్టీగా, హెల్తీగా. అయితే ఈ జొన్న ఇడ్లీ రవ్వ లేకుండానే ఎంతో పర్ఫెక్ట్గా చేయొచ్చు. అది ఎలా చేయాలో ఒకసారి చూద్దామా మరి. ముందుగా జొన్నలు ఒక 2 గ్లాసులు తీసుకోవాలి. తీసుకొని కడిగి నానబెట్టుకోవాలి ఒక 4 గంటల సేపు. బియ్యం కూడా ఒక 2 గ్లాసులు, జొన్నలు 2 గ్లాసులు, పొట్టు మినపప్పు ఒక 2 గ్లాసులున్నర. ఈ మూడు ఒక 4-5 గంటల సేపు నానబెట్టుకొని ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలన్నమాట. కడిగి పెట్టుకున్న తర్వాత ఈ మూడు బియ్యము, జొన్నలు, మినపప్పు మూడు ఒక గిన్నెలో వేసుకొని మిక్స్ చేసుకొని ఒక మిక్సింగ్ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మిక్సీ పట్టుకోవాలి. ఈ టైప్లో మిక్సీ పట్టుకోవాలి. పట్టుకొని ఓవర్ నైట్ అలా ఉంచేసేయాలి. కొద్దిగా టేస్ట్కి తగినంత సాల్ట్ కలుపుకొని ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ అప్లై చేసుకొని ఇడ్లీ ప్లేట్లలో మనం పట్టుకున్న జొన్న పిండి, బియ్యము, జొన్నలు, బియ్యము, మినపప్పు మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంది కదా, ఓవర్ నైట్ ఉంచితే చక్కగా పొంగి ఉంటుంది. మనం ఇడ్లీ చేసుకున్నా కూడా చక్కగా పొంగి స్మూత్గా ఉంటాయి అన్నమాట. నార్మల్ ఇడ్లీ లాగే సేమ్, ఓన్లీ కలరే తేడా, కాకపోతే హెల్దీ అండ్ టేస్టీ జొన్నయి డైట్ మెనూలోకి చక్కగా యూజ్ఫుల్గా ఉంటుంది జొన్న ఇడ్లీ. జొన్నలు విరివిగా వాడేవారు ఈ విధంగా ట్రై చేసుకోవచ్చు, హెల్దీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. చక్కగా ప్లేట్లలో వేసుకొని ఇడ్లీ పాత్రలో వేసి ఉడికించుకోవాలి ఒక 20 నిమిషాల సేపు. అంతే, వేడి వేడి స్మూత్గా ఇడ్లీ చూసారు కదా, దూది లాంటి మెత్తటి ఇడ్లీ. పల్లీ చట్నీతో కానీ కారం పొడితో కానీ తింటే ఎంతో టేస్టీగా ఉంటాయి ఇడ్లీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఒక్క అట్ల పిండితోనే దోశ, జొన్న దోశ, జొన్న ఇడ్లీ కూడా చేసేయచ్చు. Thank you for watching.